Welcome to our channel. నేను మీ Praveensunkari. రైట్, పేదలను కొట్టడం, పెద్దలకు పెట్టడం, ఇది దాదాపు అన్ని పార్టీలు ప్రభుత్వాలలో ఉన్నప్పుడు చేస్తున్నాయని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శ చేస్తూ ఉంటాయి. పేదలను కొట్టి పెద్దలకు పెట్టడం అనేది. ఇప్పుడు తాజాగా ఇదే ఒక ఆరోపణ తెర మీదకి వచ్చింది. ఏం కుంభకోణమాయా అంటే కోడిగుడ్ల కుంభకోణం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కోడిగుడ్డు అంగన్వాడీ సెంటర్లలో ఇస్తారు, గురుకులాల్లో పిల్లలకి ఇస్తారు, సర్కారు బడుల్లో మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఇస్తారు. అలాంటి కోడిగుడ్ల కుంభకోణం ఒకటి తెర మీదకి వచ్చింది. ఎవరు తీసుకొచ్చారు దాన్ని అంటే గతంలో గురుకులాల కార్యదర్శిగా పనిచేసిన, గురుకుల విద్యాలయాల కార్యదర్శిగా పనిచేసినటువంటి RS Praveenkumar. ఏమంటాడు? దాదాపు ఆరు వందల కోట్ల కుంభకోణం ఈ కోడిగుడ్ల కుంభకోణం చేయబోతా ఉన్నారు అని చెప్పేసి ముందే ఆయన కుండ బద్దలు కొట్టినట్టు కొన్ని ఆధారాలతోటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. అసలు ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి.
రేవంత్ రెడ్డి గారు ధనవంతులను మరింత ధనవంతులు చేసే స్కామ్ ఒకటి మొదలుపెట్టిండు. అట్లా వందల స్కాములు చేస్తున్నాడు. ఈరోజు తెలంగాణ ప్రజలకు నేను ఈ కోడిగుడ్ల కుంభకోణం గురించి చెప్పాలనుకుంటున్నా. రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి తెలంగాణ ప్రజల కళ్ళు కప్పి ఎన్నైతే కుంభకోణాలు చేస్తున్నాడో ఆ కుంభకోణాల్లో పేద బిడ్డల పొట్టగొట్టి కనీసం అంటే ఇరవై వేల మంది చిరు వ్యాపారులందరూ కూడా వాళ్ళు రోడ్ల మీద పడి ఏడుస్తూ ఉంటే ఇలా పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు, వాళ్ళ అధికార పార్టీకి చెందిన బడా నాయకులు వాళ్ళకే కాంట్రాక్ట్లు వచ్చేటట్టుగా జీవో నెంబర్ పదిహేడు తీసుకొచ్చిండు. దాని గురించి ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరించాలని అనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిషన్ల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే అక్రమ కేసులు పెట్టే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రశ్నించే వాళ్ళందరినీ జైలుకు పంపించే పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఇలా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి హయాంలో గురుకుల పాఠశాలల్లో ఇప్పటివే నూట మూడు మంది పిల్లలు చనిపోయారు. ఈ గురుకుల పాఠశాలల్లో ఎన్నో విషాహార సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అది కరెక్ట్ చేయడం చేతగాక ఇంకొక కొత్త కుట్ర గురుకుల పాఠశాలను మాత్రమే కాదు, మొత్తం ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీలు, కేజీబీవీలు అన్ని పాఠశాలలను నిర్వీర్యం చేసి ఆ పాఠశాలల్లో ఉండే సంపద అంతా కూడా కేవలం వాళ్ళ పార్టీ బడా నాయకులకు దోచిపెట్టడానికే జీవో పదిహేడు తీసుకొచ్చిండు. నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. అందులో ప్రధానమైన ఉదాహరణ కోడిగుడ్ల కుంభకోణం.
దాదాపుగా ఆరు వందల కోట్ల కుంభకోణం ఇది. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వందల కోట్లు. ఇరవై వేల మంది కాంట్రాక్టర్ల పొట్టగొట్టిండు రేవంత్ రెడ్డి. వాళ్ళంతా చిరు వ్యాపారులు, వాళ్ళు బడబడ మెగా కృష్ణారెడ్డి, సీఎం రమేష్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి కాంట్రాక్టర్లు కారు, చాలా చిన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలంగాణ భవన్ ఇలా పేద ప్రజలందరికీ కూడా తెలంగాణ భవన్ ఒక జనతా గ్యారేజీగా మారిన ఈ పరిస్థితుల లోపల బాధలున్న ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ భవన్కి వస్తున్నారు. ఇవాళ వీళ్ళ పొట్టగొట్టిండ్రు, వీళ్ళ రోడ్డు మీద పడ్డారు కాబట్టి వీళ్ళ తెలంగాణ భవన్కి వచ్చారు.
చూసిరు కదా ఏమంటా ఉన్నాడు, తెలంగాణ సంపద అంతా కుంభకోణాల పాలవుతుంది, తెలంగాణ సంపద అంతా ఢిల్లీకి తరలిపోతా ఉంది, బ్యాగులు పోతా ఉంది, సంచులు పోతా ఉంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడిండు. దాదాపు జీవో నెంబర్ పదిహేడు ఏదైతే ఉందో ఆ జీవో నెంబర్ పదిహేడు తెచ్చి చిరు వ్యాపారులు ఇరవై వేల మంది చిరు వ్యాపారులు కోడిగుడ్ల వ్యాపారుల గుండెల మీద తన్నబోతా ఉన్నారు. ఆ ఇరవై వేల మంది మీద ఆధారపడి బతికే లక్ష మంది కార్మికులు, చిన్న చిత్క జీతాలతో పనిచేసే కార్మికులు దాదాపు మొత్తం కలుపుకొని లక్ష ఇరవై వేల మంది పొట్టగొట్టబోతా ఉన్నాడు ఈ కోడిగుడ్ల కుంభకోణంలో అని చెప్పేసి RS Praveenkumar ప్రధానంగా ఒక ఆరోపణ చేస్తా ఉన్నారు. ఏంటంటే గురుకులాలు, కేజీవీబీ, ఇతర ప్రభుత్వ స్కూళ్ళల్లో ఫుడ్ కాంట్రాక్టర్లను మార్చడం అనేది ఈ జీవో నెంబర్ పదిహేడు యొక్క ముఖ్య ఉద్దేశం. జీవో నెంబర్ పదిహేడులో ఏముంది అంటే గురుకులాలల్లా, హాస్టళ్లల్లా, కేజీబీవీ కస్తూర్బా ఆ గురుకుల విద్యాలయం ఉంటుంది, అందులో మధ్యాహ్న భోజనం అమలవుతున్న ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడెడ్ పాఠశాలల్లో ఎవరైతే ఫుడ్ కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళని మార్చాలనే ఉద్దేశమే జీవో నెంబర్ పదిహేడు. మరి జీవో నెంబర్ పదిహేడు వల్ల ఈ కాంట్రాక్టర్లు మార్చిన వారు ఎవరికి ఇవ్వాలి అంటే దాదాపు సంవత్సరానికి యాభై లక్షల ఈఎండి కట్టే స్తోమత స్థాయి ఉన్న వాళ్ళే ఫుడ్ కాంట్రాక్టర్లుగా ఉండాలంట. ఎవరన్నా మధ్యాహ్న భోజన పథకంలో యాభై లక్షలు కట్టేతే స్థాయి ఉన్నోళ్ళు ఇప్పుడున్నోళ్ళు ఉంటారా? ఉంటే అక్కడక్కడ ఉండొచ్చు కాక, కానీ ఉంటారు ఆ స్థాయి అంత యాభై లక్షలు కట్ట కట్టగలిగినోడు గివి గిదెందుకు చేస్తాడు? ఇంకా వేరే బడా బడా వ్యాపారాలలో ఉంటాడు కదా. అంటే దీని ఉద్దేశం ఏంది? ఇప్పుడున్న వాళ్ళందరినీ తప్పించాలి, కట్టలేని వాళ్ళందరూ చేతులు ఎత్తేస్తారు, చేతులు ఎత్తేస్తే పక్కకు జరపాలి, పక్కకు జరిపి మరి ఎవరికి ఇవ్వబోతా ఉన్నారా అంటే అనుచరులకు, వారి సొంత మాటలు విని వాళ్ళ సొంత ఎజెండా అమలు చేసే వాళ్ళకి ఇది చేయబోతా ఉన్నారు. ఇప్పటికే దాదాపు ఏం చెప్పారు చేవెళ్ళ డిక్లరేషన్ల ఇరవై ఐదు శాతం కాంట్రాక్టర్లు ఇరవై ఐదు శాతం కాంట్రాక్టులు దళిత బిడ్డలకు ఇస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్లు చెప్పారు. మరి ఇప్పుడు నూరు వందల సగం మందిలో దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, వెనుకబడిన కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఏది ఫుడ్ కాంట్రాక్టర్లలో చిన్న చిన్నగా చేస్తున్న వాళ్ళు అంటే వాళ్ళందరినీ తప్పించినట్టే కదా, వాళ్ళందరినీ తప్పించడానికి జీవో నెంబర్ పదిహేడు.
జానారెడ్డి జానారెడ్డి బంధువులతోటి వాళ్ళ బంధువులకి ఈ కాంట్రాక్టులు అప్పచెప్పేటందుకు రేవంత్ రెడ్డి జీవో నెంబర్ పదహారు తీసుకొచ్చిందని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ ప్రధానంగా ఆరోపణ చేస్తున్నారు. ఒక్క టెండర్ అప్లికేషన్, ఇది ఫుడ్ కాంట్రాక్ట్ల టెండర్ అప్లికేషన్ ఒక్కటి ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టెండర్ అప్లికేషన్ ఫామ్ ఖర్చే, ఫామ్ ఫీజే ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేలు. అంటే దాన్ని ఏమంటారు, ఆ నెంబర్ను బట్టి ఎంతమందికి ఐదు వందల మందా, వెయ్యి మందా, మూడు స్కూళ్ళ, పది స్కూళ్ళ, రెండు మండలాల, నాలుగు మండలాలు, దీన్ని బట్టి ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టెండర్ అప్లికేషన్ ఫామ్ ఫీజే వసూలు చేస్తూ ఉన్నారు. ఒక్క గుడ్డు మార్కెట్ రేట్ కంటే ముప్పై పైసలు తక్కువ ఉంటుంది స్కూల్కి ఇచ్చేది, దాన్ని దాదాపు అరవై పైసలు పెంచేలాగా చేస్తూ ఉన్నారు. ఎంతమంది గురుకులాలలో స్కూల్లో పిల్లలు చచ్చిపోయారు నిన్న మొన్న, ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది దవాఖానలో పాలేరు, ఎంతమంది ఆ ఫుడ్ తినలేక గురుకులాలలో ఉండలేక ఇండ్లకి గోడలు దుంకి పారిపోయారు. మనం జనగాంలో చూసినాం. పాములు కరిచి ఎంతమంది చచ్చిపోయారు. వీటన్నిటి మీద దృష్టి లేదు. దాదాపు నూట మూడు మంది విద్యార్థులు చనిపోయారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలలో. వాటన్నిటి మీద దృష్టి లేదు, వాటన్నిటి మీద సోయి లేదు. ఫుడ్ కాంట్రాక్టులు పైసలు వచ్చే పని ఏది ఉందో అది మనకు ఎవరికి దక్కించుకోవాలి. ఇవి చిరు వ్యాపారులకు ఈ ఈ జీవో నెంబర్ పదిలో ఉన్న చాలా విషయాలు వాళ్ళకి అర్థం కావు. ఎందుకో తప్పించేస్తారు, కొత్త వాళ్ళకి ఇస్తారని అనుకుంటారు. కానీ ఈ ఐదు లక్షల టార్గెట్ ఏంది, యాభై లక్షల టార్గెట్ ఏంది, ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల ఫామ్ ఫీజు, దరఖాస్తు ఫామ్ ఫీజు అదేందనేది వాళ్ళకి తెలియక చాలా మంది ఇంత డబ్బులు కట్టాలేమో, కొత్త రూల్స్ వచ్చినాయని చెప్పేసి పక్క దాదాపు లక్ష ఇరవై వేల మంది ఈ జీవో నెంబర్ పదిహేడు వల్ల వాళ్ళ పొట్ట కొట్టబడతా ఉన్నది. దీని అందరినీ కూడా మధ్యాహ్న భోజన కార్మికులు ఇప్పటికే మాకు బిల్లులు ఇస్తలేదని చెప్పేసి మంత్రుల ఇంట్లో ముందరకు పోతే పోలీసులను పెట్టి గెంటేపించారు. రేపు ఈ కోడిగుడ్ల వ్యాపారులు, ఫుడ్ కాంట్రాక్టర్లు వీళ్ళు రోడ్డు మీకు వస్తారు. సో ఇదంతా కూడా బడ కాంట్రాక్టర్లకు అప్పచెప్పనికే, పెద్దలకు పేదలను కొట్టి పెద్దల జోబులు నింపనీకే తెస్తున్న జీవో నెంబర్ పదిహేడు దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి డిమాండ్ వస్తా ఉన్నది. RS Praveenkumar చేసిన ఆరోపణలన్నీ కూడా దీని ఇది ఇదే ఆధారంగా చేసుకొని వస్తా ఉన్నాయి. మరి మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, ఈ ఫుడ్ కాంట్రాక్టర్లు గురుకులాలలో, కేజీవీబీలో, ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్న ఫుడ్ కాంట్రాక్టర్లలో ఎప్పుడు వాళ్ళు వాళ్ళు ఎట్లా స్పందిస్తారో చూడాలి. Thank you. నేను మీ Praveensunkari. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.